అది ఏం భాష? కిలికిలి భాష.
నాకు షేపులు ఉండవు మా చపాతీకి, కొద్ది జాగ్రత్తగా ప్రజలు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. మేమైతే Vijayawada to Palasa bus journey అయితే బాగానే జరిగింది. ఇంక ఇప్పుడైతే మేము పలాసలో అయితే బస్ దిగేసాం అనమాట. టైం అయితే టెన్ థర్టీ అయిపోతుంది. బాగా ఆకలి వేస్తుంది, అందుకని అక్కడైతే మేము బ్రష్లు చేసేసి ఇంకా హోటల్ ఎదురుగానే ఉందనమాట. బస్ దిగిన వెంటనే హోటల్ అయితే ఎదురుగా కనిపిస్తుంది, చూసారు కదా, అదేనండి పద్మావతి బస్ అయితే. ఆ బస్సులోనే మేము విజయవాడ నుండి అయితే వచ్చాము. ఇంక ఎదురుగానే ఇక్కడ హోటల్ ఉంది కాబట్టి జాగు అయితే పూరి, నేను దోశ అయితే తినేసాము. హ్యాండ్ వాష్ అయితే చేసుకుంటున్నాము. ఇంతలోకి అయితే వినిపించింది అనమాట, కొర్లాం, సోంపేట, ఇచ్చాపురం అంటున్నారు అనమాట. అంటే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలి కదా, అందుకనే ఆ బస్సు అయితే ఎక్కేసాము త్వర త్వరగా వెళ్ళి. ఇంకా సీట్లు కూడా ఖాళీగా ఉన్నాయండి. మేము బ్యాక్ సైడ్ అయితే కూర్చున్నాము. అంటే ఫ్రంట్ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూర్చున్నారనమాట. ఎందుకులే పాప నేను ఉన్నాం కదా అని బ్యాక్ సైడ్కి వెళ్ళి కూర్చున్నాము. ఈ బస్సు చూడండి చాలా అందంగా కలర్ఫుల్గా ఉందన్నమాట. నాకైతే విజయవాడ నుండి వచ్చిన బస్ కంటే ఈ బస్సే చాలా బాగా నచ్చింది. అదేనండి ప్రైవేట్ బస్సులు తిప్పుతారు కదా ఊర్లో, ఆ బస్సు అనమాట ఇది. ఈ బస్సు అయితే పలాస టు ఇచ్చాపురం వరకు అయితే వెళ్తుంది. మేమైతే ఇచ్చాపురం వెళ్ళవసరం లేదు, దారిలో కొర్లాం వస్తుంది అనమాట. ఆ కొర్లంలో అయితే దిగాలి, అక్కడ నుండి వేరే బస్సు అయితే ఎక్కాలి. ఇప్పుడైతే ఇదేనండి మా అత్తగారు ఊరు అంబుగం అనమాట, బస్ స్టాండ్ ఇది. లాస్ట్ మంత్ పండగకి వచ్చాం కదా, ఇదే ఊరు అనమాట. ఇగోండి అంబుగం అనే ఊరు అనమాట, బస్ స్టాండ్ ఇది. ఇంక ఇటువైపు లెఫ్ట్ సైడ్ చూసేసరికి పిన్ని వాళ్ళ ఇల్లు అంతా కనిపిస్తుంది చూడండి మీరు. అంబుగంలో అయితే మేము దిగలేదు, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి ఈ ఊరు దాటి వెళ్ళాలన్నమాట. ఇంతలోగా కొర్లం అయితే వచ్చింది, ఇక్కడ దిగిపోయాము. ఇక్కడైతే దిగిన తర్వాత బస్ కోసం ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేసాము. ఇంతలో బస్ కూడా వచ్చింది. ఇదేనండి కొర్లాము. అన్నయ్య అయితే ఫోన్ చేస్తూనే ఉన్నాడు టెన్ మినిట్స్కి టెన్ మినిట్స్కి, ఎందుకంటే ఒంటరిగా ఎప్పుడు రాలేదు కదా. మేము రానా అమ్మ తీసుకొస్తాను మిమ్మల్ని అంటే, వద్దన్నయ్య మాకు అలవాటు అవుద్దిలే, బస్సు ఉంది కదా మేము బస్సుకు వచ్చేస్తాంలే అని చెప్పాను. ఈ బస్సు లేకపోతే ఆటో కూడా ఉందన్నమాట, ఆటో కూడా వెళ్ళొచ్చు. అమ్మ వాళ్ళ ఊరికి కంటిన్యూషన్గా బస్సులు ఉండవు అనమాట. అంటే తొమ్మిదింటికి, పదింటికి, పన్నెండింటికి ఉంటాయి. ఇంకా అలాగే మేము పన్నెండింటికి బస్సుకి అయితే వెళ్ళాము. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, నేను ఈ బస్సు ఎక్కి దగ్గర దగ్గర ఒక పదిహేను పదహారు సంవత్సరాలు అవుద్ది అనమాట. ఎందుకంటే ఎప్పుడు వచ్చిన వెహికల్స్ కానీ లేదా ఆటో కానీ అలా కట్టించుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కానీ ఎప్పుడు బస్సు ఎక్కలేదనమాట. ఆ రోజైతే ఉమెన్స్ డే, నేను అయితే ఆ రోజుని మర్చిపోలేను. ఎందుకంటే విజయవాడ నుండి పలాస అయితే నేను సింగిల్గా వెళ్ళాను కదా. అదేనండి పాపని తీసుకొని వెళ్ళాను కానీ ఫస్ట్ టైం కదా, ఎప్పుడైనా ఎవరినైనా తోడు పెట్టుకుని వెళ్ళేదాన్ని, అలా సింగిల్గా వెళ్ళానని చెప్పి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడికైనా సరే మనం కొన్ని కొన్నిసార్లు వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనం ధైర్యంతో వెళ్ళాలి. అన్ని రోజులు మన వెనక ఎవరూ రారు కదా, ఒక్కొక్కసారి మనం ఇలాగే వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనం ముందు ధైర్యంగా ఉండాలి, అప్పుడు వాళ్ళకి ధైర్యం వస్తుంది అనమాట పంపించే వాళ్ళకి. మీరు అనుకోవచ్చు ఏంటుంది అందులో గొప్పతనము, మేము చాలాసార్లు సింగిల్గానే వెళ్ళొచ్చాం అనుకుంటారు. అంటే నాలాంటి వాళ్ళకి చెప్తున్నాను అనమాట, ఫస్ట్ టైం ఇలా వెళ్ళే వాళ్ళకి ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే కొంచెం భయం భయంగా ఉంటుంది అనమాట.
మరి కొంతమంది ఆడపిల్లలు గడప దాటాలంటే ఎవరో ఒకరు తోడు కావాలంటారు. అలా అన్నిసార్లు తోడు రావడానికి ఒక్కొక్కసారి కుదరదు కదా, అలా అని మనమే సింగిల్గా వెళ్ళాల్సి వస్తుంది. అలా అనమాట నేను చెప్పింది. బస్ స్టాండ్కి అయితే అన్నయ్య వచ్చాడు. ఇంకా అక్కడ నుండి అయితే ఇంటికి వచ్చాము. ఇంకా రాగానే ఫ్రెష్ అయిపోయాము. ఇంక ఇగోండి ఫోటో చూసారు కదా, మా నానమ్మ అనమాట. మా నానమ్మ చనిపోయారు. కార్యక్రమంకి అయితే నేను ఇప్పుడు వచ్చాను ఊరు, అందుకే సడన్గా ఊరు రావాల్సి వచ్చిందని చెప్పాను. ఇంక ఇగోండి అన్నయ్య, వదిన, నాన్న, అమ్మ అందరు ఉన్నారనమాట. ఇంకా వీళ్ళైతే ఈరోజు మైలు తీసుకున్నారు. అదేనండి సోతకాలు అంటారు కదా, సోతకాలు అయితే ఈరోజు తీసుకున్నారు. రేపైతే ఫంక్షన్ అనమాట. ఈ బుజ్జితల్లి అయితే నా మేనకోడలు అనమాట, అన్నయ్య వాళ్ళ పాప. అందరూ భోజనానికి అయితే పిలుస్తున్నారనమాట. ఇంక భోజనం చేయాలి. ఇంకా పండక్కి ఊరు వచ్చినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నానమ్మని చూపించాను కదా, ఆవిడే అనమాట ఈవిడ. ఇంకా నానమ్మ అయితే ఏజ్ ఎక్కువైపోయి చనిపోయారనమాట, పెద్ద ఆవిడని. ఇంకా అలాగే నానమ్మతో అయితే బాండింగ్ ఎక్కువ ఉందండి నాకు. ఎందుకంటే నానమ్మ దగ్గర త్రీ ఇయర్స్ చదువుకున్నాను. అంటే ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ అయితే నానమ్మ దగ్గర ఉండి చదువుకున్నాను అనమాట. అన్నయ్య నేను ఇద్దరం చదువుకున్నాము. అన్నయ్య వచ్చేసరికి హాస్టల్కి వెళ్ళిపోయాడు సెవెంత్ నుండి టెన్త్ వరకు. నేనైతే సెవెంత్ వరకు ఊర్లో చదువుకున్నాను. ఊర్లో అయితే సెవెంత్ వరకే ఉందన్నమాట అప్పుడు. ఇప్పుడైతే ఎయిత్ నైన్త్ కూడా ఉందనుకుంటాను, నాకు సరిగ్గా తెలియదు. ఇంకా నానమ్మ దగ్గర ఉన్నాను కాబట్టి ఆ మెమరీస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి మా నానమ్మతోని. నాకైతే తాత అమ్మమ్మ చిన్నప్పుడే, అంటే ఊహ మా జాగు పాప అంతున్నప్పుడే చనిపోయారనమాట. అనికి తోడు మా నానమ్మ తాత వచ్చేసరికి మాకు అసలు తెలియదు, మా నాన్నకే తెలియదంట ఆ తాత. ఇంకా నానమ్మ ఒక్కరే ఉండేవాళ్ళు. ఇప్పటి వరకు ఆవిడ ఉన్నారని చాలా హ్యాపీగా ఉన్నాము. ఆవిడ లేని లోటు అయితే తెలుస్తుంది, ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే ఆ లోటు ఎలా ఉంటుందో నాకు తెలుసు అనమాట. సపోజ్ మా మామయ్య గారు లేరు అలాగే అనమాట, ఇంట్లో ఆ ఫీల్ అనేది తెలుస్తుంది నాకైతే. ఇంకా సర్లేండి, చాలా ఉన్నాయి చెప్పుకుంటే. నానమ్మకైతే ఏజ్ నైంటీ ఉంటాయేమో మేబీ, ఆ పెద్దోళ్ళే అనమాట, ముసలైపోయారు బాగా. నేనైతే నానమ్మ చనిపోయినప్పుడే వద్దాం అనుకున్నాను. కాకపోతే అమ్మేమో కార్యక్రమంకి రమ్మ, అందరూ వస్తారు కదా అప్పుడు రా అని చెప్పింది. ఎందుకంటే ముందొచ్చి మళ్ళీ పిల్లలతో ఇబ్బంది అయిపోద్ది, మళ్ళీ వెళ్ళి మళ్ళీ రాలేవు కదా, దగ్గరేం కాదు కదా, ఇంకా కార్యక్రమంకి రా అమ్మ అందనమాట. ఇంకా మేము భోజనం చేస్తాము. ఇక్కడ ఇవ్వండి మా మేనగోడలు అయితే నిద్ర లేచేసింది, ఇంకా ఆడుకుంటుంది అనమాట. కొత్త పాతాలు ఏమి ఉండదు, మంచిగా ఆడుకుంటుంది. అందరూ నా మేనగోడలు చూసి రెండో శారదా రెండో శారదా అంటున్నారనమాట. అంటే నేను చిన్నప్పుడు అలాగే ఉండేదాన్నని అందరూ అంటున్నారనమాట. మా ఇరుగు పొరుగు ఉంటారు కదా బాప్ప వాళ్ళు, ఇంకా అంటున్నారనమాట. అది వీడియో తీస్తున్నానని చెప్పి సైలెంట్ అయిపోతుంది. ఇంకా అదనమాట. హాయ్ చెప్పంటే హాయ్ చెప్తుంది. తర్వాత నేను నా ఫోటో కూడా యాడ్ చేస్తాను, నేను అలా ఉన్నానా లేదా ప్లీజ్ కామెంట్ చేయండి. పుట్టింటికి వస్తే ఆ ఫీలే వేరనమాట, చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే పుట్టి పెరిగిన ఊరు, వాతావరణము, మనం అక్కడే పెరిగాం కాబట్టి అక్కడ మెమరీస్ అన్నీ చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. ఇక్కడ నుండి అమ్మ వాళ్ళ ఊరు నుండి ఇంకా పొత్తింగ్ అనే ఊరు అనమాట. ఆ ఊర్లో అయితే ఇంకా మనకి కొన్ని ఊర్లో దొరకనివన్నీ ఆ ఊర్లో దొరుకుతాయి, త్రీ కిలోమీటర్స్. ఇంకా పక్కనింటి వాళ్ళది బండి అడిగి ఇంకా అన్నయ్య నేను వదిన ముగ్గురం అయితే వెళ్ళామన్నమాట ఆ ఊరికి. కొన్ని బట్టలు ఇవి తీసుకోవాలి, అక్కడికి వెళ్ళామన్నమాట.
ఇవన్నీ మేము అప్పుడైతే నడుచుకొని వెళ్ళే వాళ్ళము. త్రీ కిలోమీటర్స్ నడవాలంటే మామూలుగా ఉండేది కాదు అప్పుడు. ఎంతసేపు నడక అనమాట. ఇప్పుడు కదా వెహికల్స్ అన్నీ వచ్చాయి. ఇక్కడైతే చిన్న షాపే కానీ అప్పుడైతే ఈయనైతే ఊరూరు వచ్చి అమ్మేవాళ్ళు అనమాట. ఇంటింటికి వచ్చి బట్టలు ఇవన్నీ అమ్మేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఈయన షాప్ అయితే పెట్టుకున్నారు ఇక్కడ. అందుకే మాకు కావాల్సిన శారీస్ అలాంటివన్నీ కొన్ని తీసుకున్నాం అనమాట. ఈ షాపు ఓనర్ పేరు రామారావు అనమాట. రామారావు షాప్ అంటే చాలా ఫేమస్ అనమాట. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కూడా ఇక్కడే కొంటారు. ఇవన్నీ చాలా డెవలప్మెంట్ అయినట్టేని. ఇదంతా ఏరు అనమాట. ఇప్పుడైతే బ్రిడ్జి వేసేసారు కానీ అప్పుడైతే ఈ ఏట్లో నుండి నడుచుకుని వెళ్ళే వాళ్ళము. ఇంకా అలాగే ఇటువైపు అయితే పొత్తింగ అంటారు, అటువైపు అయితే ఏరు దాటిన తర్వాత సంతోట అంటారు అనమాట. ఇప్పుడు సంతోట వచ్చేసి జ్యూస్ తాగుతున్నాము, చాలా ఎండగా ఉందనమాట. అలాగే ఇంటికి కావాల్సిన కొన్ని సామాన్లు కూడా తీసుకొని వెళ్ళాము. ఇంకా ప్రతిదీ కొంచెం పెద్ద ఐటెం కావాలి అంటే ఇంకా ఈ ఊరు రావాల్సిందేని. ఇక్కడ శుక్రవారం శుక్రవారం సంత అయితే జరుగుతుంది. అదేనండి అమ్ముగంలో బుధవారం సంతలాగా ఇక్కడైతే శుక్రవారం జరుగుద్ది. ఇంకా జ్యూస్ తాగేసి ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇగోండి అమ్మాల ఏరియా అయితే ఇదంతా కొండలు పొలాలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. కొండ అయితే చాలా దగ్గర నుండి మీకు చూపిస్తాను. ఇదంతా నడుచుకుని వెళ్ళేదన్నమాట. మేము అప్పుడైతే ఏదైనా రావాలంటే నడుచుకుని వచ్చేవాళ్ళము, నడుచుకుని వెళ్ళేవాళ్ళము. ఇగోండి ఇదంతా కొండలు అనమాట. అమ్మ వాళ్ళది అక్కడ ఆ ఇల్లు కనిపిస్తుంది కదా, అదే ఊరు అనమాట. గుడి ఇవన్నీ కనిపిస్తాయి. ఇదంతా బట్ట అంటాం అనమాట మేము. ఆ బట్టలో తెగ స్నానం చేసేవాళ్ళము. అవన్నీ మెమరీస్ మామూలుగా లేవు. ఇప్పుడు గుడి కనిపిస్తుంది కదా, గుడి బ్యాక్ సైడ్ అనమాట అమ్మ వాళ్ళ ఇల్లు. ఇదంతా కొండ అనమాట. మాకు కొండ ఎంత దగ్గరలో ఉంటారో చూసారు కదా. ఈ కొండకి కూడా ఒకసారి అమ్మాలు తీసుకెళ్లారు చూపించమంటే, అంటే కొండ పైకి ఎక్కించలేదు కానీ కింద వరకు అయితే చూసి వచ్చాము. ఇది బట్ట అనమాట. మేము స్నానాలు ఇవన్నీ బాగా చేసేవాళ్ళము, ఈత కొట్టేవాళ్ళము, ఆ బ్రిడ్జి నుండి దూకేవాళ్ళం అనమాట. అంత ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇగోండి ఇవంతా పొలాలు అనమాట. ఇటువైపు మిల్లి ఇవన్నీ ఉంటాయి. ఇక్కడైతే ఊరు చివరన ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందన్నమాట అమ్మ వాళ్ళ ఊర్లో. ఇంక ఇక్కడికైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. అమ్మ వాళ్ళది బయట ఇల్లు అయితే ఎలా ఉంటుంది.
ఆడికి మర్చిపోయినాను భీముడు. ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది సార్. ఇదిగోండి ఈ రోడ్డు కావాలంటే
నేను ఇంటికి వెళ్ళి ఎవరికి మీ పేరు
బిన్ను బిన్ను భీము భీము
ఇటు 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 ఇటువు ఇటువమ్మా ఇటువు. చెప్పులు తీసుకురా, వేసుకో.
హలో, నేనే
Thank you thank you.
నేనే చెప్పులు ఎత్తా, చెప్పులు
వేసుకో, వెళ్దాం పద.
చెప్పులేసి
వేసేస్తా.
దాన్ని ఇక్కడ రా, వెళ్దాం. వేసుకో తల్లి. ఏయ్ తాతంటే వేస్తారు, వేసుకో. వెళ్ళు
అమ్మా
మాట్లాడు, చెప్పులు ఎత్తును. హలో అంటవా? చెప్పులు ఎత్తును.
కాస్తాను కానీ
మళ్ళీ మళ్ళీ అన్ని కిలికిలి భాష మాట్లాడు,
పద నాన్న, వెళ్దాం.
మాట్లాడు, మాట్లాడు. చెల్లి అంటాను చూడే అనే పొట్టి మాట్లాడు.
అటు వెళ్ళిపోయినాడు బయట.
హలో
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 హలో,
పట్టి
ఈడు చూడు చెప్పులు ఎలా తిరగేస్తాడు, చెప్పులు ఎలా ఎలాగ ఈడుస్తాడు.
అరిబాంగ్ పోయినాడు, ఇది అరిబాంగ్ పోయినాడు.
పద. ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు.
ఇది పూల గడ్డ
అమ్మాయో యా యా యా
ఏం భాష? కిలికిలి భాష.
ఏం భాష అది?
తాత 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 అత్త అత్త
అబ్బా జబ్బా అబ్బా జబ్బా.
ఏం భాష అది?
అలా తాత ఆడుకుంటాను
ట్యాగి ట్యాగి
అంటి చెట్లు సోడి అన్ని లాగా దించే
పడిపోద్ది.
ఏది దిగిపోయింది మళ్ళా.
దించే దించే
అంత కిలికిలి పాట మాట్లాడుతుంది.
తోటకొచ్చాం. టమాటాలు బాగా అయినాయి కదా నాన్న.
ఇదేనా తోట?
అయినా చిన్న అయిపోయినాయి,
రా ఇటు మాట్లాడు మాట్లాడు.
స్కూల్ అది
హలో అను.
పిందులు రాలిపోతున్నాయి.
తమ్ముడులాగా ఉన్నాడు. మాట్లాడు.
వచ్చినాయా?
బాగా అయ్యాయి. ఇదేంటి నాన్న సోడా? సోడే అంటే రాగులు అని అర్థం అనమాట. రాగులు అనమాట ఇవి.
సోడే.
రాగులు ఎలా ఉంటాయి చూడండి. చిలకడ దుంపలు కూడా వేశారు.
అక్కడి నుంచి ఐదుకి వస్తున్నాయి.
వంక చెట్లు బాగున్నాయి,
మాట్లాడు. తిన్నావాను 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 అను తిన్నావా?
బాగానే వచ్చాయి నాన్న టమాటాలు. అవి అంటే ఎక్కువ వస్తాయిలే, ఏం కాదు.
చెవుల దగ్గర పెట్టి తిరుగుతాను బేటే.
కూతురు ఇది చిన్న కట్టు
చెవుల దగ్గర పెట్టి తిరుగుతాను.
కూతురు రాజు తర్వాత
నా నీ నా నీ అంటుంది.
పడతావు దా. గోంగూర కూడా వేస్తారు. వంకాయలు భలే ఉన్నాయి చూడు, చాలా పెద్దగా ఉన్నాయి.
ఉండు అంటుంది చూడు. ఫోన్ అవ్వదు. తే ఫోని తే తాయమ్మ మాట్లాడు.
నాన్న పాలకూర అదంతా
ఏ తే అంటుంది ఫోన్ ఇయ్యాలి.
సత్తు దుంపలా? ఇది ముల్లంగి.
వరకు
ముల్లంగి తీవా నానా? ముల్లంగి వద్దా?
ముందుగా తెచ్చానమ్మా.
బాగానే అయ్యాక ముల్లంగి తీయొచ్చు కదా, పెద్దవయ్యాయి. గోంగూర కూడా వచ్చింది. పుదీనా ఏది?
గోంగూర ఒకరోజు చిక్కినాము, రెండో రోజుకి నానమ్మ.
వస్తే ఇంకా వెళ్ళిపోతాను.
తోటకూర
ఐదు అయిపోతుంది మరి తోటకూర ఒకరోజు చిక్కినాము. ఏదో నువ్వు ఉన్నామో లేకపోతే అయ్యో కొరికినాయి.
దా పట్టి. ఈ సొరకాయ నానా
సరే.
ఇక్కడ ఇంటికి వెళ్తే కాదు, సాయంత్రం అవి వచ్చినాయంటే ఇక్కడే ఉండాలి.
టమాటాలు కాయలు అయ్యాను,
చాలా కాయలు ఎక్కువ
కాయలు వెనకుడిసినానమ్మా మొన్న కోతలు తీర్చిన గుమ్మడికాయలు అవుతాయి.
బాగా అయ్యాయి. గుమ్మడి తెంపేసాయి,
కొండ తెంపినాయి.
చొద్దుంపలు అయ్యాను వేసాను. అది తీసేయాల మరి నేతవే.
చాలా ఎక్కువ అయ్యాయి. ఇది అయ్యింది,
తీ తీ తీ
అలాగున్నప్పుడు తీస్తేనే బాగుంది.
ఒకలాగైంది.
పర్లే బాగానే అయింది.
ఆ ఇతనాలు వస్తాయి.
అలాగ నేతగా ఉండాలి, ముదిరిపోతే బాగు సోవలని.
ఒకటి పట్టుండు.
అక్కడ పడు ఒకటే తెస్తుంది. బాగుంది ఇది పట్టు.
ఇది బోధెత్తల
పట్టుకో మట్టి మట్టి పట్టి.
అది కొత్తిమీర తీసేద్దామా రేపటికే కొత్తిమీర?
ఏంటి ఏది కొత్తిమీర?
ఇప్పుడు నీళ్ళు వేసి తెల్లారి తీస్తాను.
ఎక్కడుంది కొత్తిమీర? అమ్మ వాళ్ళకైతే ఇక్కడ ఇల్లు స్థలం ఉందన్నమాట. ఇక్కడైతే ఆకుకూరలు కూరగాయలు అన్నీ కొన్ని పండిస్తున్నారు. ఎక్కడి నుండి వచ్చింది నాకు ఈ మొక్కల పిచ్చి మీకు అర్థమై ఉంటుంది. మా నాన్నగారు అనమాట ఉన్నప్పుడు ఇలా ఆకుకూరలు అన్నీ వేస్తారు ఇక్కడైతే. అందుకే కొంచెం పుదీనా కావాలన్నమాట, రేపు ఫంక్షన్ కదా, పుదీనా కోసం అయితే వచ్చాము. నాన్నైతే ఈ తోట అంతా చూపిస్తున్నారు. అదేనండి మీకు రాడిష్ చూపిస్తున్నాను కదా, అదేనండి ముల్లంగి. ముల్లంగిని అయితే మేము సొత్తు దుంపలు అంటాము, మీకు అర్థం కావట్లేదని చెప్తున్నాను అనమాట.
గుచ్చుకుంటే గుచ్చుకుంటే ఆగు.
ఇదంతా కొత్తిమీరేనక్క, మంచి స్మెల్ వస్తుంది. పైప్ కూడా ఉంది ఇక్కడ.
పల్లాడు చూసినావా క్యారెట్?
క్యారెట్ చెట్లు బాగానే వస్తున్నాయి. ఇంకా పెద్దదా ఇలాగే నానా, ఇలా ఉంచేసే, ఇంకా పెద్దవవుతాయి.
అది ముడుస్తారమ్మా, అలాగేనా? బోధేస్తాను.
ఈ సోడి కదా, సోడి అది బారబాటి.
అదో చూడు ఆడుకున్నా
చిక్కుళ్ళు అవన్నీ వెయ్యు వస్తాయి.
చిక్కుళ్ళు వేస్తాను ముడిసేస్తాను.
ఏ మరటిది?
అరటి పళ్ళు అరటి
పళ్ళు అరటేనా పేరు? ఈ చిరగడ దుంపనానా?
పేరు చిరగడి కందమల మేర కందమల చిరగడి గిరగడి ఉడిసేస్తాను.
అదే కందమలం అంటామా. పత్తల్లి పద పద, మొత్తం ఎలువు కట్టారు బాగానే. రా తల్లి రా తల్లి, ఇది క్యారెట్లు తొక్కేస్తుంది.
పదివేలు ఖర్చు అయింది పాతిలతో పిల్లలతో పది.
నాకు కొన్ని డౌట్ వస్తే మా నాన్న అడుగుతాను ఎలా పెట్టాలి ఏంటని. మా నాన్న నాకు కొన్ని అడుగుతారనమాట, ఈ మొక్కలు ఎలాగా ఉంటాయి ఏంటనేసి. ఇప్పుడైతే పుదీనా కోసం వేరే దగ్గర అనమాట, అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ ఇవన్నీ మంచిగా పెంచుతున్నారు కదా, కాకపోతే కోతులు ఎక్కువ అనమాట. కోతులు హనుమంతులు ఎక్కువ వస్తున్నాయి. వాటికైతే కాపలాగా ఉండాలి, లేదంటే ఇవన్నీ ఉంచవన్నమాట. ఎవరో ఒకరు అయితే కాపలాగా ఉంటారు. ఇదంతా నేను చదివే స్కూల్ అనమాట. ఇగోండి చూపిస్తున్నాను కదా, ఇదంతా కొత్తగా కట్టారు. ఆ బ్యాక్ సైడ్ అయితే నేను చదివే స్కూల్, ఇదంతా అంగన్వాడీ, ఇదంతా మంచి మంచిగా స్కూల్ అయిపోయినాయి. రోడ్లు కూడా చాలా బాగున్నాయి అనమాట. ఎటు చూసినా సిమెంట్ రోడ్లు వేసేసారు. ఊరెళ్తే తెలియదేముంది, అందరూ ప్రతి ఒక్కరు పలకరిస్తారనమాట. కొంతమంది గుర్తుపట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది గుర్తుపట్టిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే అప్పుడు సన్నగా ఉండేదాన్ని కదా, ఇప్పుడు లావ్ అయిపోయాను, ఎవరు ఏంటి అని నాన్న అడుగుతున్నారనమాట. అంటే మా అమ్మాయి విజయవాడలో ఉంది అలా అని చెప్తున్నారనమాట. ఆవిడేమో మా ఎరకత్తి అంటే మా చిన్నత్త అనమాట ఆవిడ. నా వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది, చాలా వీడియోలో మీకు చూపించాను మా చిన్నత్తని. అలాగే మా మనవరాలు అని చూపిస్తుంది అనమాట అందరికీ మా నాన్న. ఎందుకంటే మేము ఊరు వెళ్ళినా కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక రోజు రెండు రోజులు ఉంటాం కదా, ఆయనకి తోడు ఇది మేము వేరే వీధికి వచ్చామన్నమాట, అందుకని తెలీదు, కాలనీ అంటారు. ఇక్కడైతే పుదీనా చాలా ఎక్కువగా ఉంది. చాలామందికి ఈ పుదీనాతో ఏం చేయాలో తెలియదు అనమాట పల్లెటూరులో. ఇప్పుడు ఇప్పుడు కొంచెం డెవలప్ అయ్యి కొంచెం పచ్చళ్ళు చేస్తున్నారు కానీ అంతకుముందు తెలియదు. అంతెందుకు నాకు కూడా తెలియదు అనమాట. మేము హైదరాబాద్ వెళ్ళిన తర్వాతనే పుదీనా కొత్తిమీర ఎక్కువగా తెలిసింది. ఇక్కడతో ఇంటికైతే వచ్చాము. ఇంకా పుదీనా అంతా ఒలిచిపెడుతుంది అనమాట పిన్ని వాళ్ళందరూ. ఎక్కడైతే అన్ని వాళ్ళు బయట లైట్ లేదని చెప్పి తీస్తున్నారు. ఇంక ఇక్కడైతే ఈవినింగ్కి చపాతీలు అనమాట. ఆ రోజు శనివారం కదా, చపాతీల కోసం పిండి అయితే కలుపుతుంది మా చిన్నత్త. సన్నగా ఉంటుంది, తినేం పని చేసిద్ది అనుకుంటారేమో, చాలా పని చేసిద్ది నిజంగా. చపాతీలు పిండి కానీ అలాంటివన్నీ మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ మా పెద్దమ్మ ఉల్లిపాయలు కట్ చేయడము, టమాటాలు కట్ చేయడం ఇవన్నీ చేస్తారు. రేపు ఫంక్షన్ కాబట్టి ముందు రోజే చుట్టాలందరూ వచ్చారు, పిన్ని వాళ్ళు ఇంకా పెద్దమ్మ వాళ్ళు అందరూ వచ్చారనమాట ఊరుండి. ఇక్కడ చపాతీలోకి ఆలూని మిల్ మేకర్ టమాటా కర్రీ అయితే చేస్తున్నారు. నా ఫేవరెట్ కర్రీ అనమాట. మా నాన్నమ్మ అయితే ఈ కర్రీ చాలా బాగుండేది. ఎన్ని చేశారు ఇప్పటికి?
చేసామమ్మ.
అంతేనా?
మాకు షేపులు ఉండవు మా చపాతీకి, కొద్ది జాగ్రత్తగా ప్రజలు అడ్జస్ట్ అవ్వాలి.
హాయ్ చెప్పు, ఏంటంటుంది? ఇద్దరు చపాతీలు రుద్దుతుంటే ఒకరు వచ్చేసి చపాతీలు లేపుతున్నారు అనమాట. ఇంకొకరు ఒక్కొక్క పని చేస్తున్నారు. అక్కడ బయట అయితే కూర చేస్తున్నాము. శనివారం కాబట్టి ఆ రోజు కొంతమంది రైస్ తింటారు, కొంతమంది టిఫిన్లు అనమాట. వీళ్ళందరూ మా పిన్నిలు అనమాట.
తిన్నాను.
నన్ను బాగా చేసావు. కలకత్తా కదా,
కలకత్తా ఎంత కలకత్తా బెంగాలీ బాబు, బెంగాలీ తాత.
కలకత్తా చెయ్యి నన్ను చాలా రౌండ్కి వచ్చింది. చూడు పిన్ని ఎలా ఎలా చేశారు, నువ్వు చూడు ఎంత రౌండ్కి వచ్చింది.
మాకు ఒక షేప్ ఉంటుందని ముందే చెప్పామమ్మా.
అది మంచిది.
ఇది చూడండి చపాతీ
సూపర్గా ఉంది అమ్మ. మా పొరాటాకి ఇది షేప్ ఉండదమ్మా.
చూడు అంత బాగా
అవసరం లేదు, అలా తిరిగిపోతుంది.
చేసి నాన్న, చాలా బాగా చేస్తున్నావు. ఇంకా ప్రతిదీ వండిందల్లా నాన్నమ్మ దగ్గర పెట్టాలన్నమాట. ఇంక ఈవినింగ్ అయితే చపాతీలు కూర అవన్నీ పెట్టాము. నాన్నమ్మ దగ్గర పెట్టినవి అవి నాన్న అయితే తినాలి. జాగు పక్కన ఒక పాపకు వచ్చింది కదా, తనైతే నాకు చెల్లె అవుద్ది, చిట్టి చెల్లి అనమాట. ఏది పిన్ని ఇప్పుడు చూపి పిన్ని.
దండ చూస్తావా?
దాంట్లో చూపి, పెద్ద దండ అయింది. ఆ పువ్వులు అయితే నానమ్మ ఫోటో కోసం అనమాట, రేపటి కోసం అవి. అవన్నీ పెరట్లోనివేని. ఇంకెక్కడైతే చపాతీ తినేవాళ్ళు చపాతీ తిన్నారు, అన్నం తినేవాళ్ళు అన్నం తింటున్నారు అనమాట. భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా రేపు ఫంక్షన్ కోసం అనమాట పెద్దమ్మలు అందరూ కూర్చొని వెల్లుల్లిపాయలు తొక్కలన్నీ తీస్తున్నారు. ఎక్కడైతే పిన్నిలు అందరూ కలిపి ఇంకా అల్లం అయితే గేస్తున్నారు అనమాట రేపు ఫంక్షన్లోకి. అలాగే రేపు ఫంక్షన్కి అయితే టెంట్ ముందుగానే వేసేస్తున్నారు అనమాట. టెంట్ ఇవన్నీ వేసేసి అరేంజ్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే బయట కూర్చున్నాము. ఇంకా మా పెద్దన్నయ్య అయితే అవుట్ ఆఫ్లో ఉన్నాడు. అన్నయ్య అయితే ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు అనమాట అందరితోని. ఏంటి ఫంక్షన్ ఎలా జరుగుతుంది ఏంటి అని అన్నీ అడుగుతున్నాడు అనమాట. ఇంకా కాసేపు అందరం కూర్చున్నాం అలాగా. ఇంకా బయటే కదా వంటలన్నీ చేశారు, ఇవంతా క్లీనింగ్ చేస్తారనమాట. గిన్నెలు తోమడము ఇవన్నీ కడగడం ఇవన్నీ చేస్తారు. రేపు కార్యక్రమం ఎలా జరిగిందో ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అంతవరకు సెలవు. Bye bye, thank you for watching.